అందరికీ నమస్తే అండి, welcome to ATHMEEYA GODAVARI. నమస్తే సత్య గారు.
నమస్తే అండి.
కాటన్ సారీస్ లో ఏమైనా డిఫరెంట్ మోడల్స్ ఏమైనా వచ్చాయంటారా?
ఆ, వచ్చాయండి. కొత్తగా పెయింటింగ్ స్టైల్ వచ్చినాయండి.
చూపిస్తాను.
ఇది వరకు ఎప్పుడో ఎప్పుడో చాలా మన చిన్నప్పుడు చూసారా, ప్లెయిన్ శారీస్ తీసుకుని పెయింటింగ్ వేసుకునేవారు మన అమ్మోళ్ళు గట్రా.
కాటన్ లో పెయింటింగ్ స్టైలా?
ఆ టైప్ లోనే అలా కాకుండా వాడే శారీ మీద పెయింటింగ్ వేసి పంపించాడండి. చూడండి ఎంత బాగున్నాయి శారీస్.
చాలా బాగున్నాయండి ఇవి. చాలా ఈ సారీని చూస్తే చాలా పీస్ఫుల్ గా ఉంది.
అవునండి అవును. పళ్ళు మీద వస్తుందండి. శారీ అంతా ఇలా ఉంటదండి. బార్డర్ అంతా కూడా పెయింట్ వేసేసి ఉంటది. స్ట్రోక్స్ వర్క్ అండి, పెయింట్ లోనే స్ట్రోక్స్ వర్క్ అండి. మీకు బ్లౌజ్ చూపిస్తానండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా అండి. కలర్స్ అండి. ఇందులోనే డిఫరెంట్ స్టైల్స్, డిఫరెంట్ కలర్స్ అండి. చూడండి, క్యాజువల్ గా సెవెన్ ఫిఫ్టీ అండి దీని కాస్ట్. మన ఆత్మీయ గోదావరి ప్రేక్షకులకి సిక్స్ ఎయిటీకే నేను ఇస్తానండి.
Thank you అండి.
ఓకే.